గ్రామ పంచాయతీ మూడవ దశ పోలింగ్. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడవ దశ పోలింగ్ బుధవారం కొనసాగుతుంది. పంచాయతీ ఎన్నికల ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. మూడో దశ పోలింగ్ సందర్భంగా పోలింగ్ కేంద్రాల దగ్గరికి ఓటర్లు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పోలింగ్ కేంద్రాల దగ్గర గ్రామాల్లో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. ఏదేమైనప్పటికీ గ్రామ పంచాయతీ ఎన్నికల పోరు తుది అంకానికి చేరుకుంది.
గ్రామ పంచాయతీ ఎన్నికలు తుది దశకు చేరుకున్నాయని చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా మూడో దశ పోలింగ్ కొనసాగుతుంది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో పల్లెల్లో పంచాయతీ పోరుకు సంబంధించినటువంటి పోలింగ్ కేంద్రాల దగ్గర పెద్ద ఎత్తున ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇగో ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండలం పెద్దమల్గర గ్రామ పంచాయతీ కొత్త మల్గర గ్రామ పంచాయతీ దగ్గర పెద్ద ఎత్తున ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి క్యూ లైన్లో నిల్చున్నారు. అదేవిధంగా ఇక్కడ పోలీస్ యంత్రాంగంతో పాటు అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మూడో దశ పోలింగ్ కొనసాగుతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మూడో దశ పోలింగ్ సంబంధించి దాదాపు 3500 పైచిలుకు గ్రామ పంచాయతీ సర్పంచ్ స్థానాలకు పోలింగ్ కొనసాగుతుంది. అదేవిధంగా దాదాపు 28,000 పైచిలుకు వార్డు మెంబర్లకు పోలింగ్, వార్డు స్థానాలకు పోలింగ్ కొనసాగుతుంది. ఇందుకు సంబంధించి ప్రశాంతంగా గ్రామాలలో పంచాయతీ మూడో దశ పోలింగ్ కొనసాగుతుంది. అయితే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాలకు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అదేవిధంగా పోలింగ్ కేంద్రాల దగ్గర క్యూ లైన్లో ఉండి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి గ్రామీణ ప్రాంతాల్లో ఆసక్తి కనబరుస్తున్నారు. అయితే మహిళలు తమ ఓటు హక్కును వినియోగించడానికి ఎంతో ఆసక్తి కనబరుస్తూ గ్రామీణ ప్రాంతాల్లో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని అనే భావన ఉంటుంది. అదే తరహాలో పెద్ద ఎత్తున ఓటు హక్కును వినియోగించుకోవడానికి వస్తున్నది. మొదటి, రెండవ దశ పోలింగులు శాతం పరిశీలిస్తే ప్రతి గ్రామంలో 80% పైగా పోలింగ్, ఒక్కో గ్రామంలో 80%, 90% పైగా పోలింగ్ కొనసాగింది. అయితే మూడో దశ పోలింగ్ కూడా ప్రజల నుండి, ఓటర్ల నుండి మంచి స్పందన లభిస్తుంది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఈ సర్పంచ్ వార్డు ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అభ్యర్థులు ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు వచ్చేలా ప్రచారాలు నిర్వహించి ప్రస్తుతం తుది దశకు చేరుకుంది గ్రామ పంచాయతీ ఎన్నికల పోరు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడో దశ పోలింగ్ కేంద్రాలు, మూడో దశ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. అధికార యంత్రాంగం, అదేవిధంగా పోలీస్ యంత్రాంగం ఈ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించడానికి, పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించడానికి గట్టి బందోబస్తును ఏర్పాటు చేసిందని చెప్పవచ్చు. పోలింగ్ కేంద్రాల దగ్గర పోలీస్ బందోబస్తును కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు కూడా బందోబస్తు చర్యలు చేపడుతున్నారు. ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకోవడానికి ఓటర్లకు ఇబ్బంది కలగకుండా పోలింగ్ కేంద్రాల దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు చేపడుతుందని చెప్పవచ్చు. అయితే మహిళా పోలీసులు, అక్కడ పురుషులు పోలీసులు తమ పోలింగ్ కేంద్రాల దగ్గర ఎలాంటి గొడవలు కానీ అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ యంత్రాంగం గట్టి బందోబస్తు చేస్తుంది. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో కూడా ఇక్కడికి ఎవరన్నా ఓటర్లు, వృద్ధులు కానీ వీరు ప్రత్యేకంగా వైద్య సేవలు కూడా అందిస్తున్నారు. ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్న ఆశా కార్యకర్తతో పాటు ఓటర్లకు మరిన్ని సేవలు అందించడానికి అంగన్వాడీ టీచర్లు కూడా ఇక్కడ సేవలు అందిస్తున్నారు ఓటర్లకు. అయితే పోలింగ్ కేంద్రాలకు పెద్ద ఎత్తున ఓటర్లు తరలి వస్తున్న నేపథ్యంలో, పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు పెద్ద ఎత్తున తరలి వస్తున్న నేపథ్యంతో వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి భారీ ఏర్పాట్లు చేశారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల పోరు తుది దశకు చేరుకుంది. గత 2 విడతలుగా ముగిసిన పంచాయతీ ఎన్నికల పోరు మూడో దశ కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 3500 పైచీలు గ్రామ పంచాయతీ ఎన్నికలు పోలింగు మూడో దశలో కొనసాగుతుంది. అదేవిధంగా 28,000కు పైగా వార్డులలో మూడో దశ పోలింగ్ కొనసాగుతుంది. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల పోరు తుది దశకు చేసింది, తుది అంకానికి చేరుకుంది. అయితే మూడో దశ పోలింగ్ ఉదయం 7 గంటల నుండి 1 గంట వరకు కొనసాగుతుంది. మధ్యాహ్నం 2 గంటల నుండి పంచాయతీ ఎన్నిక గ్రామ సర్పంచులకు కానీ వార్డు స్థానాలకు ఫలితాలు కౌంటింగ్ జరగనుంది. వెను వెంటనే ఫలితాలు కూడా వెలువడనున్నాయి. ఈ నేపథ్యంలో గ్రామాలలో పోటీ చేస్తున్న అభ్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయని టెన్షన్కు గురవుతున్నారు. ఓటర్లు అభ్యర్థుల జాతకాలను బ్యాలెట్ బాక్సులో ఉంచారు.
అయితే గ్రామాలలో గత 2 ఏళ్లుగా సర్పంచులు, వార్డు సభ్యులు గ్రామీణ వ్యవస్థలో పరిపాలన లేకపోవడంతో ప్రజలు కూడా ఎన్నో ఇబ్బందులు అయితే తమకు నచ్చిన అభ్యర్థులను ఈ పంచాయతీ ఎన్నికల్లో గెలిపించుకోవడానికి ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకుంటున్నారని చెప్పవచ్చు. munducoopu తిరుపతయ్య, కొత్త మొల్గర నుండి.